హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ యొక్క స్లీవ్స్ అయితే కట్ వర్క్ అయితే చేసుకొని కుడుతున్నాను. అయితే ఇది నేను ఎలా కుట్టాను ఏంటిది అనేది, పైపింగ్ లోడింగ్ ఎలా చేసుకోవాలి కట్ వర్క్లో ఈజీ మెథడ్లో ఈరోజు నేను చూపిస్తానండి ఈ వీడియోలో. మీరు ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు ఈ వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ లోడింగ్ పైపింగ్ చేసుకొని ఇలా సీదా తీసుకున్న తర్వాత ఇలా నిదానంగా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా కుట్టుకుంటే ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. మనము రౌండ్ నెక్ ఇలాంటి స్లీవ్స్కి స్ట్రైట్ కట్ హ్యాండ్స్ ఉంటాయి కదా, సాదా పైపింగ్ సమానంగా వేసుకుంటాము. సో అవి ఈజీగా కుట్టుకోగలుగుతాం. కానీ ఇలా కట్ వర్క్ ఏ విధంగా కుట్టుకోవాలో చాలామందికి తెలియదండి. అంటే లోడింగ్ చేసుకోవడం ఎలా అనేది ఈజీ ప్రాసెస్లో నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. సో మనము ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు నేను ఫస్ట్ లైనింగ్ అయితే పైపింగ్ వేసుకున్నాను. నేను ఎలా వేసుకుంటానో మీకు అందరికీ తెలుసు కదా. సో అదే విధంగా నేను పైపింగ్ వేసుకొని పెట్టుకున్నాను. ఒరిజినల్ పీస్ కింద పెట్టేసి మీద లైనింగ్ పీస్ ఉల్టా పెట్టేసి ఇలా పిన్స్ అయితే పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చూపించినట్టు సమానంగా మనకి అడ్జస్ట్ అవుతుందా లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే పిన్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను డబల్ పాదమే యూజ్ చేశానండి. పైపింగ్కి అంటే లైనింగ్కి పైపింగ్ వేసేటప్పుడు కూడా నేను డబల్ పాదమే యూజ్ చేశాను. అలాగే ఇప్పుడు మళ్ళీ ఒరిజినల్ బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసేటప్పుడు కూడా నేను డబల్ పాదమే పెట్టానండి. ఇది పెట్టుకొని కుట్టడం వల్ల మనకి ఏదైతే కుట్టు ఉంటుందో ఎగ్జాక్ట్లీ అదే కుట్టు మీద పడుతుంది కుట్టు అనేది. అందుకనేసి నేను ఇలా కుట్టేసుకుంటున్నా డబల్ పాదంతో. ఇలా నిదానంగా మూల దగ్గరకు వచ్చేసరికి సూది అనేది గుచ్చాలి. సూది గుచ్చి మంచిగా తిప్పుకుంటూ కుట్టాలండి. ఇక్కడ మనకి రౌండ్ తిరుగుతుంది కదా, సో అది క్లాత్ అనేది కుట్టేటప్పుడు మనకు అటు సైడ్ పడిపోతుంది కాబట్టి ఒకసారి చిన్నగా చూసుకుంటూ కుట్టాలి. ఈ విధంగా ఇలా కుట్టాలండి. అంతేనండి, చాలా ఈజీ అయిపోయింది కుట్టుకోవడము. ఇప్పుడు కట్ చేసి మనం ఏ డైరెక్షన్లో అయితే కుట్టుకున్నామో అదే డైరెక్షన్లో క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మూల దగ్గర ఇలా పెట్టాలి. ఖర్చులు పెడితే ఏంటంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది.
ఇప్పుడు పిన్స్ అన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇదంతా నీట్గా బయటికి తీయాలండి. ఏదైతే పైపింగ్ మనం కుట్టుకున్నామో షేప్ ఇచ్చేసి కట్ వర్క్ హ్యాండ్స్ కదా, సో అదంతా నిదానంగా బయటికి తీయాలి. అయితే చిన్న కట్ వర్క్ పెట్టుకుంటే మనకి షేప్ అవుట్ అవుతుందండి. ఇలా పెద్ద సైజ్ పెట్టుకుంటే పర్లేదు, మంచిగా వస్తుంది. అందులోటి మీరు కట్ వర్క్ కుడితే కంపల్సరీ క్యాన్వాస్ వేసుకోండి. అంటే మనము వీపు సైడ్ కుట్టుకుంటాం కదా, వెనక సైడ్ కట్ వర్క్, సో అదనేది మనకి ఇట్లా లేచినట్టు వస్తుందండి. క్యాన్వాస్ వేసుకుంటే మాత్రం అలా రాదు. చేతులకైతే మనకి కింది వైపు నిలబడిపోతాయండి, ఏం లేవదు చేతులకి, చాలా బాగా వస్తుంది. అందుకనేసి నేను దీనికి హ్యాండ్స్కి అయితే నేను క్యాన్వాస్ అయితే వేయలేదు. ఒకవేళ మీరు కుట్టుకుంటే మాత్రం వేసుకోవచ్చు. ఇంతేనండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూపించినట్టు పైపింగ్ మనకి లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఒక పిన్ను సహాయంతో ఇలా బయటకైతే అయితే తీసుకోవాలి. లోపలికి వెళ్ళింది లేకపోతే మనం గోరుతోటి ఈ విధంగా బయటికి ఇలా పైపింగ్ను ఇలా లాగినట్టయితే మంచిగా నీట్గా పైపింగ్ అనేది బయటికి ఎంబోజ్ అవుతుంది. చూడండి, నేను అంటున్నా కదా, అదే విధంగా అనుకుంటూ మనం కుట్టుకోవాలి. అంతేనండి, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు నెక్కు పెట్టుకోకుండా హ్యాండ్స్కి ఓన్లీ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఈ బ్లౌజ్ అనేది కట్ వర్క్ మోడల్. ఇంతేనండి కంప్లీట్. ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలా మీరు కూడా కొంచెం ట్రై చేస్తే ఎవరికైనా వస్తుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కానీ ఎంత ఫినిషింగ్ బ్లౌజ్ మీరు కూడా కుట్టుకోగలుగుతారు. ఇది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వస్తుంది అన్నట్టు అటు సైడ్ చూసినా ఒకే విధంగా ఉంటుంది, ఇటు సైడ్ చూసినా ఒకే విధంగా ఉంటుంది. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం పెద్ద సైజు కట్ వర్క్ పెట్టుకుంటే మనకి ఇలా వస్తుంది అన్నట్టు షేప్ అనేది. చిన్నగా పెట్టుకుంటే షేప్ అవుట్ అవుతుంది. ఇప్పుడు మనం సైడ్స్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకొని రావాలి. మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి మోడల్స్తోనైతే మేము ముందుకు వస్తానండి. హ్యాండ్స్ మంచి మంచి మోడల్స్ ఎలా పెట్టుకోవాలి, అలాగే నెక్ మోడల్స్ ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను. నాకు టైం లేక నేను వీడియోలు పోస్ట్ పెట్టట్లేనండి. ఆర్డర్స్ ఎక్కువ ఉండడం వల్ల లేట్ అవుతున్నాయి వీడియోస్. మొన్న న్యూ ఇయర్కి అలాగే క్రిస్మస్కి చాలా అంటే చాలా ఆర్డర్స్ వచ్చాయండి. అందుకనేసి నేను వీడియో పోస్ట్ పెట్టలేకపోయాను. మళ్ళీ అందులోటి పెళ్ళి ఆర్డర్స్ కూడా ఎక్కువ తీసుకున్నాను. అందుకనేసి నాకు టైం లేక వీడియో పోస్ట్ చేయలేదండి.
ఇలా కుట్టుకోవాలండి. అంటే మనం బ్యాక్ ఫ్రంట్ పెట్టుకోకున్నా పర్లేదు, హ్యాండ్స్ పెట్టుకున్నా ఇలా అందంగా ఉంటుంది. ఒకవేళ పెట్టుకుంటే మీ ఇష్టం అండి, పెట్టుకోవచ్చు. సో మొత్తానికైతే కంప్లీట్ అయ్యింది బ్లౌజ్ అనేది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching all of you.